Hi guys, welcome back to our channel. వసుకి తన పాస్ట్ గుర్తొస్తుంది కదా కొంచెం కొంచెంగా, ఒక్కసారిగా రిషి అంటుంది. సో మొత్తం గుర్తొస్తూ ఉంటుంది, మొత్తం ఫుల్ చెమటలు పట్టేస్తాయి మొహం అంతా. మను పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి వసుని కొంచెం షేక్ చేసి వాటర్ తాగమంటాడు. వసు బాటిల్ తీసుకుని మనుని చూస్తూ, మను I'm raped, why, ఎందుకు అసలు ఎందుకు ఇలా చేశాడు? వసు ప్లీజ్ అదంతా మర్చిపో. ఏంటి మర్చిపోవాలా? అసలు ఎలా మర్చిపోతాను? ఇంతకీ తను ఎక్కడ? ఇండియా. ఇండియాలో ఎక్కడ? జైల్లోనా? అని మను తలడ్డంగా ఊపుతాడు. ఏ ఎందుకలా, ఎందుకు వదిలేశారు? నాకు న్యాయం జరుగుద్దా? ఎస్ వసు, నీకు న్యాయం జరగాలి. కాకపోతే ఒకసారి మహేంద్ర అంకుల్ గురించి ఆలోచించు. What about Anju? అంజుకి అన్నయ్య తను. ఎస్ మను, నువ్వు చెప్పింది కరెక్టే. అంకుల్కి చాలా మంచి రెప్యుటేషన్ ఉంది. ఇదంతా జరిగిందని తెలిస్తే ఆయన పరువు అంతా పోతుంది. వసు, జగతి ఆంటీ పాపం చాలాసార్లు మామ్కి కాల్ చేశారు. ఇంతకుముందు నీతో చాలా హార్ష్గా బిహేవ్ చేస్తూ నిన్ను తిట్టినందుకు ఆవిడ చాలా బాధపడ్డారు. లేదు మను, నాకు జగతి ఆంటీ గురించి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏ కన్న తల్లైనా నా బిడ్డల ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు కదా. నన్ను అంజు దగ్గరకు తీసుకువెళ్ళు, తనతో మాట్లాడాలి అంటుంది. Vasu baby, I'm really sorry అని అంజు అంటుంది. నువ్వెందుకు సారీ చెప్తున్నావు? ఇందులో నువ్వు చేసిన తప్పేముంది? అది రిషి. లేదంజు, నేను తన్ని ఇలా ఎలా వదిలేస్తాను? తనకి నరకం చూపిస్తా. కానీ ఎలా బేబీ, ఇప్పుడు డాట్ కూడా అన్నయ్యని ఇంట్లో నుంచి గెంటేశారు కదా. అంతా తెలిసింది, నేను అంకుల్ ఆంటీతో కూడా మాట్లాడా అని వసు అంటుంది. ఆ తర్వాత వసు మనసులో ఎలా అనుకుంటుంది, అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నువ్వు చేసిన పనికి నిన్ను అసలు వదిలిపెట్టను, నీ లైఫ్ని నరకం చేసేస్తా. నాకు ఏ దారి లేకుండా చేసి నీ ఇంట్లో ఒక స్లేవ్లా పెట్టుకోవడానికి చాలా ట్రై చేసావు. వెయిట్ చేస్తూ ఉండు, నీకు చుక్కలు చూపిస్తా. ఇప్పుడు నేను పాత వస్తారని కాదు, ప్యారిస్లోనే ఫేమస్ డిజైనర్ని. వెయిట్ చేస్తూ ఉండు, ఈ వస్తారా హెడ్డే తన రివెంజ్ తీర్చుకోవడానికి ఇండియా వస్తుంది అని మనసులో అనుకుని, మను నాకు ఒక హెల్ప్ చేస్తావా? ఏంటి చెప్పు. నేను నా రివెంజ్ తీర్చుకోవడానికి ఇండియా వెళ్ళాలి, అలాగే నువ్వు కూడా ఈశాన్ ట్రీట్ చేయడానికి ఇండియా వెళ్ళాలి కదా. సో ప్లీజ్ మనం ఇద్దరం కలిపి ఇండియా వెళ్దాము. What? No, నీకేమైనా పిచ్చా? మళ్ళీ తన దగ్గరికి వెళ్తానంటున్నావు అని అంజు అరుస్తుంది. లేదు అంజు, నేను ఖచ్చితంగా తనని పనిష్ చేయాలి. వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటే మను ఆలోచిస్తాడు. ఓకే వసు, నేను టికెట్స్ బుక్ చేస్తా అయితే అని అంటాడు. Thanks అని చెప్పి అక్కడ నుంచి వసు వెళ్ళిపోతుంది. ఏంటి మను ఇదంతా, వసుని ఇండియాకి తీసుకెళ్తానంటావేంటి? నాకు తెలుసు అంజు నువ్వు ఇలా ఎందుకు అంటున్నావో, నా గురించి ఆలోచించే కదా. కానీ తను తన రివెంజ్ తీర్చుకోవాలనుకుంటుంది, అప్పుడే తను హ్యాపీగా ఉండగలదు. అసలు నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు మను. కొంపతీసి వాళ్ళిద్దరిని కలపడానికి నీ లవ్ని సాక్రిఫైస్ చేయట్లేదు కదా. మను ఓన్లీ అని స్మైల్ ఇస్తాడంతే. నో మను, నేను ఎప్పటికీ అలా జరగనివ్వను. వసుధర నీది, రిషికి తన మీద ఎలాంటి రైట్ లేదు. అప్పుడు మను మనసులో ఇలా అనుకుంటాడు, నేను వసుకి ప్రామిస్ చేశా ఒక గుడ్ హస్బెండ్ లాగా లైఫ్ లాంగ్ తనకు తోడుగా ఉంటా అని. కానీ వసు ఎప్పటికీ నీదే రిషి. నాకు తెలుసు నువ్వు కూడా వసుని లవ్ చేస్తున్నావని. సో బ్రో బీ రెడీ, నీ లవ్ నీ కోసం వస్తుంది. ఆ దేవుడు మిమ్మల్ని ఇద్దరిని కలపాలనుకుంటే నేను హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తా, లేదంటే నీ నీడ కూడా తన మీద పడనివ్వను అని మను అనుకుంటాడు. నెక్స్ట్ వసు తన లగేజ్ సర్దుకుంటూ ఉంటే అంజు వెళ్తుంది. వసు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు? దేని గురించి అడుగుతున్నావు అంజు? నువ్వు మనుని వదిలేస్తున్నావా? ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేను వదిలేయడం ఏంటి? మరి అలాంటప్పుడు ఇండియా ఎందుకు వెళ్తున్నావు? నువ్వు మళ్ళీ తిరిగి రిషి దగ్గరికి వెళ్ళడం నాకు అస్సలు నచ్చలేదు. నీకు ఒక విషయం క్లియర్గా చెప్తాను, అది మాత్రం మర్చిపోకు. మను నిన్ను ట్రూగా లవ్ చేశాడు, నిన్ను నిన్నుగా ఇష్టపడ్డాడు, నీలో ఏ లోపమో చూడలేదు. ప్లీజ్ తన్ని హర్ట్ చేయకు. ఆ రోజు రిషి అలా చేసినా కూడా ఎప్పుడూ నిన్ను వదిలిపెట్టలేదు, నీకు ఒక షాడోలా ఉన్నాడు. తను నిన్ను చాలా లవ్ చేస్తున్నాడు వసు, ప్లీజ్ తన్ని బాధ పెట్టకు. అంజు అది నేను, నువ్వేం చెప్పకు వసు, ప్లీజ్ బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో. నువ్వే నిర్ణయం తీసుకున్నా నీకు తోడుగా నేనుంటా. అలాగే నువ్వు అక్కడికి వెళ్ళాక నా తరపున మా అన్నయ్యకి లాక్కి పెట్టు ఒక్కటివ్వి అని అంజు అంటుంది. వసు స్మైల్ ఇస్తుంది. అంజు వసుని హగ్ చేసుకుంటుంది. నెక్స్ట్ ఇండియాలో రిషి చెకప్కి వెళ్తాడనమాట ఈషా దగ్గరికి. రిషి తన రూమ్లోకి రాగానే ఈషా స్మైల్ ఇస్తూ, hi doctor, how are you? Hello madam, ఆ క్వశ్చన్ నేను అడగాలి, how are you అని రిషి అడుగుతాడు. I'm good. Okay అయితే బయటకు వెళ్దామా, ఇప్పుడు నేను ఫ్రీ అంటాడు. Oh my god, are you serious అనేసి పక్కన చూసుకుంటుంది. నువ్వు అడుగుతా నన్నేనా? నువ్వు కాకపోతే ఎవరున్నారు ఇక్కడ అని రిషి అంటాడు. ఉప్స్, డాక్టర్ గారు నా గురించి కూడా ఆలోచిస్తున్నారా? లేదంటే 24 గంటలు 24/7 వస్తారా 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 అంటూనే ఉంటావు. Yes, she is my gem, తను చాలా ప్యూర్. నేను కనీసం తన దగ్గరకు కూడా వెళ్ళలేను, నా డర్టీ హ్యాండ్స్తో తన్ని ముట్టుకునే అర్హత కూడా లేదు. రిషి మళ్ళీ సాడ్ అయ్యేసరికి ఈషు కొంచెం చీరప్ చేద్దాం అనుకుంటుంది. ఓకే డాక్టర్, జరిగిపోయిందాన్ని మనం చేంజ్ చేయలేము, దాన్నే పట్టుకుని ఎన్నాళ్ళు ఇలా మీలో మీరే కుమిలిపోతారు? అయినా తన అందదని ఎందుకు అనుకుంటున్నావు? Hope is the best medicine. Yes, I have hope అని చెప్పేసి రిషి సైలెంట్ అయిపోతాడు. మనసులో తను నాకు దక్కాలని కాదు, తను ఎప్పటికైనా నన్ను క్షమిస్తుంది అన్న ఒక హోప్తోనే ఉంటున్నా అని మనసులో అనుకుంటాడు. సో ఈషు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే రిషి వసుని తన లైఫ్లోకి తెచ్చేసుకుంటే మను సింగిల్ కదా, ఇంకా మ్యారేజ్ కూడా కాలేదు. సో ఈషాకి మను మీద ఎప్పటి నుంచో క్రష్ ఉంటుందన్నమాట. వావ్, వస్తారా రిషి లైఫ్లోకి వచ్చేస్తే మను మళ్ళీ సింగిల్ అయిపోతాడు.
అని అనుకుంటుంది మనసులో. ఇండియా ఎయిర్పోర్ట్లో రీచ్ అయిపోతారు మను వసులు. ఇప్పుడు ఎక్కడికి అని మను అంటాడు. ఫస్ట్ ఆంటీ అంకుల్ దగ్గరికి వెళ్దాం. సో వాళ్ళిద్దరూ మహేంద్ర అండ్ జగతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళని ముందే ఇన్వైట్ చేస్తారు ఇండియా వస్తే రమ్మని. వసుని చూడగానే జగతి వసుకి సారీ చెప్తుంది. వసు, I'm sorry, నిన్న నిన్ను చాలా బాధ పెట్టాను. అయ్యో it's okay aunty, అందరు అమ్మలు అంతే కదా, ఏ అమ్మైనా తన కొడుకు ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటారు, ఇందులో మీ తప్పేముంది అని వాసు అంటుంది. లేదు వస్తారా, రిషి నీకు చేసిన దానికి I'm really sorry, అలాంటి వాడిని కన్నందుకు సారీ అంటూ జగతి ఏడుస్తూ ఉంటుంది. లేదంటీ, తన గురించి మీరెందుకు కన్నీళ్ళు వేస్ట్ చేసుకుంటున్నారు, అయినా మీరు అంజుకి కూడా మదర్, తనొక జెమ్ ఆంటీ, మీరు బెస్ట్ మదర్, అంజు నా బెస్ట్ ఫ్రెండ్ అని వసు చెప్తూ ఉండగా జగతి వసు కాళ్ళ మీద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఆంటీ ఏం చేస్తున్నారు అంటూ వసు కూడా కింద కూర్చుండిపోయి జగతిని హగ్ చేసుకుంటుంది. తర్వాత జగతి వస్తారా మాట్లాడుకుంటూ ఉంటుంటే మహేంద్ర మనులు వాళ్ళని చూస్తూ ఉంటారు. మను, వస్తారని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, నీకు భయంగా లేదా తను తిరిగి రిషి దగ్గరికి వెళ్ళిపోతుందని? మను స్మైల్ ఇచ్చి, అంకుల్ తను నాకు హ్యాపీగా ఉండడం కావాలి, తను ప్యారిస్ వచ్చాక నాకు తను పరిచయం అయ్యాక ఈ 1.5 ఇయర్లో తను ఎప్పుడూ సాడ్గానే ఉండేది, తన ఫేస్లో ఎప్పుడూ జెన్యున్ స్మైల్ లేదు. తన హ్యాపీనెస్ రిషినే అయితే I'm okay uncle, Vasu హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీ. నువ్వు తప్పు చేసావు అనిపించట్లేదా? నువ్వు అసలు వసుని ఇక్కడికి తీసుకురావాల్సింది కాదు అంకుల్. అప్పుడు నాకు రిషికి డిఫరెన్స్ ఏంటి మీరే చెప్పండి. ఎస్ you are right, ఇప్పుడు రిషి చేసిన దానికి పశ్చాత్తాపం ఫీల్ అవ్వాలి, కానీ వసుని మాత్రం రిషితో ఒంటరిగా వదలకు. లేదంకుల్, నాకు రిషి మీద 99.9% నమ్మకం ఉంది, తను మారిపోయాడనే అనుకుంటున్నా. లేదా మళ్ళీ వసుకి హామ్ చేయాలని చూస్తే మాత్రం ఈసారి నా వరస్ట్ చూస్తాడు. మహేంద్ర నవ్వుకుంటాడు మనుకి రిషి మీద అంత నమ్మకం ఉంది అని చెప్పేసరికి, ఎందుకంటే తన కొడుకుని తనే ఇంకా నమ్మట్లేదు. జస్ట్ స్మైల్ ఇచ్చి మను తల మీద చెయ్యేసి గాడ్ బ్లెస్ you అని చెప్తాడు. ఈలోపు వసు వచ్చి మను వెళ్దామా, అలా వాళ్ళిద్దరూ అక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చేస్తారనమాట. నెక్స్ట్ రిషి మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ అవి తీసుకుంటూ ఉండగా అక్కడ కొందరు అబ్బాయిలు ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటారు చుట్టూ మూగేసి. How dare you, ఒంటరిగా ఉన్న అమ్మాయిని ఏడిపిస్తున్నారా అని సీరియస్గా అరుస్తాడు. వచ్చాడండి హీరో, ఈ వీల్ చైర్ కోసం పెద్ద కొట్టడానికి వచ్చాడు. అప్పుడు రిషి ఆ అమ్మాయి ఎవరా అనేసి చూస్తాడనమాట. వాళ్ళతో మాట్లాడుతూనే చూసి షాక్ అవుతాడు దియాని అక్కడ చూసి. దియా కూడా రిషిని చూసి అన్నయ్య అంటూ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. తను నా సిస్టర్, తన గురించి ఇంకొక మాట అలా మాట్లాడారో చంపేస్తా మిమ్మల్ని అందరినీ. ఓ ఈ వీల్ చైర్ మీ సిస్టరా, అయితే మీ సిస్టర్ని ఒక్కసారి మాకు ఇస్తావా? రిషి వెంటనే వాడిని లాక్ కొడతాడు. సో ఆ గ్యాంగ్ అంతా రిషి మీద అటాక్ చేయడం స్టార్ట్ చేస్తారు. మన హీరో ఒక్కడు చాలు కదా, శుభ్రంగా ఉతికి ఆరేస్తాడు, బోన్స్ అయ్యి ఎరగొడతాడు గట్టిగా.
అక్కడ జరుగుతున్న సీన్ మొత్తం ఇద్దరు అలా చూస్తూ ఉంటారు సైలెంట్గా అబ్జర్వ్ చేస్తూ. వాళ్ళిద్దరు ఎవరో కాదు, మీరు కూడా గెస్ చేసే ఉంటారు, మను అండ్ వసు. తను మారిపోయాడు వసు అని మను అంటాడు. అయితే తను మారితే నా బాధ ఏమైనా తగ్గుతుందా? తను నా లైఫ్ని డిస్ట్రాయ్ చేసేసాడు, అలాంటిది తను ఎలా క్షమిస్తాను? తను ఒక రేపిస్ట్, అలాంటి వాడిని ఎవరైనా క్షమిస్తారా అనేసరికి వసు నోటు వచ్చిన వర్డ్స్కి తన కోపానికి మను ఇంకేం మాట్లాడకుండా అడ్డంగా తల ఊపుతాడు. ఆ తర్వాత మను చేపట్టుకుని అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. శైలేంద్ర ధరణి వాళ్ళు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి. ఫైట్ అయిపోయిన తర్వాత రిషి దియా దగ్గరికి వెళ్ళి, దియా నువ్వు ఇక్కడ? దియా స్మైల్ ఇచ్చి తన పక్కనున్న క్లచెస్ని పట్టుకుని లేవబోతుందనమాట నెమ్మదిగా. దియా స్టిక్స్ పట్టుకుని లేవబోతుంటే రిషి తనకి హెల్ప్ చేస్తాడు. డాడ్కి ఇండియా ట్రాన్స్ఫర్ అయిందన్నయ్య, మేము ఇక్కడికి వచ్చి 5 months అవుతుంది. అలాగే నేను కూడా భూషణ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్నా అని దియా చెప్తుంది. What, Bhushan గ్రూప్సా? ఓకే, అక్కడంతా బాగానే ఉందా? నీకేమైనా వర్క్ లోడ్ ఎక్కువ అవుతుందా అని రిషి అడుగుతాడు. లేదన్నయ్య, మహేంద్ర సార్ చాలా మంచి అతను, చాలా లవింగ్ అండ్ కేర్, నా మీద చాలా కేర్ చూపిస్తారు అని దియా స్మైల్ ఇస్తుంది. అవును చాలా మంచి అతను అని రిషి కూడా స్మైల్ ఇస్తాడు. అతని గురించి నీకెలా తెలుసు అన్నయ్య? జస్ట్ జనరల్ నాలెడ్జ్, ఇంటర్వ్యూస్ అది చూస్తూ ఉంటాను కదా, సో ఇల్లు ఎక్కడ, నేను డ్రాప్ చేస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత దియాకి హెల్ప్ చేసి కార్లో కూర్చోబెట్టి వాళ్ళ ఇంటికి డ్రైవ్ చేస్తూ అడుగుతాడనమాట, నీ లెగ్స్ గురించి డాక్టర్ని కన్సల్ట్ చేసావా? హా అన్నయ్య, కానీ నో యూస్, డాడ్ అయితే దీనికోసం చాలానే ఖర్చు చేస్తున్నారు. నువ్వు అసలు అలా అనుకోకు దియా, ఒకసారి మామ్కి కాల్ చేసి అన్నయ్యతో హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పు. ఏ అన్నయ్య దేనికి? ఒక మంచి ఆర్థో దగ్గరికి తీసుకెళ్తాను నిన్ను ఇప్పుడు అని రిషి అంటాడు. వద్దన్నయ్య అనవసరం, మనీ వేస్ట్ అంటుంది. నో మోర్ డిస్కషన్స్ దియా, నేను నీ అన్నయ్యని, మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం అంతే అనేసి దియాని అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్దామని ప్లాన్ చేస్తాడు రిషి. వసు మనులు శైలేంద్ర ధరణితో టైం స్పెండ్ చేస్తారనమాట. వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా మనుకు ఒక కాల్ వచ్చి పక్కకి వెళ్ళి అటెండ్ చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చి, వసు నేను ఇప్పుడే వస్తా, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, ఒక ఇంపార్టెంట్ క్లయింట్తో మీటింగ్ ఉంది, టైం ఎక్కువ పడుతుందా అని వసు అడుగుతుంది. ఆహా వెంటనే అయిపోతుంది అని మను చెప్తాడు. సరే అయితే నేను వస్తాను, నాకు ఆ పక్కనే కొంచెం పని ఉంది. వాళ్ళిద్దరూ కలిపి హాస్పిటల్కి వెళ్తారు. వసు కొంచెం ముందు దిగేస్తుంది, మను ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతాడు. తను మీటింగ్ అయిపోయి వచ్చేస్తూ ఉండగా మను కరెక్ట్గా ఎంట్రన్స్ దగ్గర ఉంటాడు బయటకు వస్తూ. వసు ఏమో మను కోసం వెళ్తూ ఉంటుంది. సేమ్ టైము రిషి దియాని తీసుకుని హాస్పిటల్కి వస్తాడనమాట. వసు తన పని అయిపోయాక మను పని కూడా అయిపోయిందని చెప్పేసి ఇద్దరు కలిపి వెళ్ళిపోదామని వసు కూడా హాస్పిటల్ దగ్గరికి వస్తూ ఇలా అనుకుంటుంది, గాడ్ నేనెప్పుడు రిషి నేను మా ఇద్దరి జోడు హ్యాపీగా ఉండాలి అని కోరుకునేదాన్ని, ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. అలాంటి వాడిని నేను ప్రేమించింది. తనతో నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని కోరుకున్నా చూడు, ఇప్పుడు నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నా దానికోసం. నీకు టైం స్టార్ట్ అయింది రిషి, నీకు చుక్కలు చూపిస్తా అని వసు అనుకుంటుంది. మను అప్పుడే హాస్పిటల్ నుంచి బయటకు వస్తూ ఉంటాడు ఎంట్రన్స్ దగ్గర. వసు కూడా అప్పుడే వెళ్ళిపోతుంది. ఈలోపు రిషి కార్ అక్కడ ఆగుతుందనమాట ఎంట్రన్స్ దగ్గర. సో ఇటువైపుకి వచ్చేసి దియాని నెమ్మదిగా దింపుతూ ఉంటాడు, తనకి హెల్ప్ చేస్తాడు నడవడానికి. వసు రిషిని చూసి తన దగ్గరికి వెళ్తుంది. Hello mister Rishi the rapist. Vasu నోటి వెంట ఆ వర్డ్ విని రిషితో అంత బోల్డ్గా అనేసేసరికి మను తల బ్లాస్ట్ అయిపోయినంత సౌండ్ అవుతుంది. వెంటనే వాళ్ళిద్దరి మధ్యలోకి పరిగెట్టుకుని వెళ్ళి నిల్చుంటాడు. వసు ఏమో చాలా సీరియస్గా కోపంగా రిషి వైపే చూస్తూ ఉంటుంది. రిషి ఫేస్ అయితే చాలా సాడ్గా ఉంటుంది. దియా ఏమో కన్ఫ్యూజింగ్గా అలా చూస్తుంది. ఎలా ఉన్నావు రేపిస్ట్ రిషి? అను మళ్ళీ కళ్ళు గుడ్లు పెద్ద పెట్టుకుని అలా చూస్తూ ఉండిపోతాడు షాకింగ్గా. ఓఎంజీ వసు ప్లీజ్ కూల్, శాంతంగా ఉండు అని మను అంటాడు. నో మను, నేనేమైనా తప్పన్నానా? తనొక రేపిస్ట్, నా కలలన్నీ ముక్కలు చేసేసాడు, సర్వనాశనం చేసేసాడు. రిషి అయితే ఇంకా కనీసం వసు వైపు కూడా చూడ్డు, తల దించేసుకుని ఉంటాడు. Please Vasu stop it. అసలు మను మాటలు పట్టించుకోదు, రిషి వైపే కోపంగా చూస్తూ ఇంకా రిపీటెడ్గా అదే వర్డ్ వాడుతూ ఉంటుందన్నమాట. అలా అన్నిసార్లు తన్ని ఆ వర్డ్తో అనేసరికి ఇంకా రిషి వెంటనే దియా హ్యాండ్ వదిలేస్తాడు, వీక్ అయిపోతాడు ఫుల్గా. రిషి దియా హ్యాండ్ వదిలేసేసరికి దియా పడిపోబోతుంది. వెంటనే మను పట్టుకుంటాడు పడిపోనివ్వకుండా. Are you fine అని అడుగుతాడు. హా ఎస్ అని ఆ అమ్మాయి అంటుంది. సో ప్లీజ్ ఇది కరెక్ట్ టైం కాదు, ఒకసారి మహేంద్ర అంకుల్ గురించి ఆలోచించు, కామ్ డౌన్ వసు అని మను అంటాడు. ఓకే మను, తను చేసిన పాపానికి అంకుల్ నేమ్ స్పాయిల్ చేయలే అని వసు అంటుంది. మను గుడ్ గర్ల్ అంటాడు. రిషిని ఇంకా సాడ్గా చేద్దామనేసి వసు మను దగ్గరికి వెళ్ళి చెంప మీద కిస్ పెడుతుంది. మను మెంటల్గా ఇన్సైడ్ అనమాట, తల కొట్టుకుంటాడు. అందరూ మనల్నే చూస్తున్నారు, కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా, ఇక్కడ కాదు అని మను అంటాడు. ఇప్పుడు వసు రిషి వైపు చూసి okay mister Rishi back side అని చెప్పి తన తంబు బ్యాక్ సైడ్ చూపిస్తుంది అనమాట, హాస్పిటల్ వెనక్కి వెళ్ళి మాట్లాడుకుందామని. తర్వాత రిషి దియా వైపు చూసి దియా నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్తాడు. లేదన్నయ్య నేను కూడా నీతో వస్తా. వసు దియా వైపు చూసి కొంచెం ఫేస్ సాడ్గా పెట్టి దియా హ్యాండ్స్ పట్టుకుని నీకు తన మీద చాలా నమ్మకం ఉందని నాకు అర్థమవుతుంది, నీకు మా పాస్ట్ తెలియకూడదు, నువ్వు బాధపడతావు, రావద్దు అని వసు అంటుంది. లేదు నాకు అన్నయ్య మీద నమ్మకం ఎప్పటికీ పోదు, నేను అన్నయ్యతో పాటు వస్తా, నేను కూడా తెలుసుకోవాలి అని దియా అంటుంది. దియా ఏడవడం చూసి మను సరే రాని ఏం పర్లేదు అనేసి తీసుకెళ్తారు. ఇప్పుడు నీ పొజిషన్ ఏంటో తెలుసా, ఇక్కడ నా కాళ్ళ దగ్గర, నా హార్ట్లో కాదు. I hate you Rishi, why did you rape me అని లాగిపెట్టి కొడుతుంది. రిషి మాత్రం వసు వైపు చూడ్డు, కళ్ళలోంచి నీళ్ళు అలా కారిపోతూనే ఉంటాయి. అసలు నీకు ప్రేమ అంటే తెలుసా? ప్యూర్ లవ్ అర్థం ఏంటో తెలుసా? ప్రేమ కోసం జనాలు ప్రాణాలు ఇస్తారు, కానీ నువ్వు ఎందుకు అలా చేసావు? బట్టలు చింపినట్టు నా శరీరాన్ని ఛీ నువ్వు నన్ను ఎందుకు రిజెక్ట్ చేసావు? నేను ఒక డిజేబుల్డ్ గర్ల్ అనే కదా, మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చావు నా లైఫ్లోకి? నీ తర్వాత నాకు ప్రేమ అంటే అర్థం తెలిసింది మనం చూసాకనే. అసలు తను ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా నన్ను ఎంతో జాగ్రత్తగా ఎంతో కేర్ఫుల్గా చూసుకున్నాడు. నీ వల్ల పిచ్చి పట్టి 1 year mentally unstable ఉంటే తనే నన్ను జాగ్రత్తగా చూసుకున్నాడు. ఎవరైనా ఒక రేప్ జరిగిన అమ్మాయిని అలా చూసుకుంటారా? కానీ తను యాక్సెప్ట్ చేశాడు, తను అన్కండిషనల్గా లవ్ చేశాడు నన్ను. ఇన్ రిటర్న్ నా నుంచి తిరిగి ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు. I love him Rishi, but నేను ఆ ప్రేమని తనకి చూపించలేను. All because of you, you raped me. I'm sorry Vasudhara, please నన్ను క్షమించు, చాలా పెద్ద మిస్టేక్ చేశాను, ప్లీజ్ ఫర్గివ్ మీ అంటూ వసు కాల్ పట్టుకుంటాడు. వసు రిషిని కొంచెం నెట్టేసి మను చేయి పట్టుకుంటుంది. మిస్టర్ రిషేంద్ర, నేను నిన్ను క్షమించాలంటే నీకొక్కటే పనిష్మెంట్. నువ్వు ఇదంతా చేసింది నా మ్యారేజ్ ఆపాలనే కదా. ఇప్పుడు నువ్వే నీ చేతుల మీదుగా నా మ్యారేజ్ చెయ్యి. I mean నాది మనుది, మా ఇద్దరు మ్యారేజ్ 3 డేస్లో చేయాలి అంటుంది. మను ఫుల్ షాక్ అయ్యి వసు వైపు చూస్తాడు. రిషి అది విని చాలా బాధపడతాడు, కానీ పైకి హ్యాపీగా ఉన్నట్టు స్మైల్ ఇస్తాడనమాట, sad smile. Okay Vasudhara, last year నా వల్ల నీ మ్యారేజ్ స్పాయిల్ అయిపోయింది, కానీ ఈసారి నేనే దగ్గరుండి మీ ఇద్దరు మ్యారేజ్ చేపిస్తా, అన్ని అరేంజ్మెంట్స్ దగ్గరుండి చూసుకుంటా, నువ్వు నన్ను క్షమిస్తే చాలు అని రిషి అంటాడు. ఓకే ఫైన్ మను, నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా, అన్నయ్య అంజు ఆంటీ వస్తున్నారు, నేను వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకోవాలని వసు అంటుంది. వాట్, వాళ్ళు రావడం ఏంటి ఇంత సడన్గా అని మను అంటాడు. సారీ మను, నేను నీతో చెప్పడం మర్చిపోయాను. It's okay fine అని మను అంటాడు. సరే నేను వెళ్తున్నా అని వసు అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకో మ్యారేజ్ డ్రామానా? I can't. Vasu ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? రిషి ఆల్రెడీ చాలా సాడ్గా ఉన్నాడు, చాలా బాధపడుతుంది. ఓ గాడ్, వసుధరకు నువ్వైనా అర్థమయ్యేలా చేయి దేవుడా. అండ్ you మను, నువ్వు ఎక్కువ హోప్స్ పెట్టుకోకు, ఇదంతా ఒక డ్రామా, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు. కానీ వసుధర హ్యాపీనెస్ కోసం చేయక తప్పదు. నాకు తెలుసు ఈ మ్యారేజ్ 100% జరగదు అని మనసులో అనుకుని రిషి వైపు చూస్తాడు. Don't worry bro, అంత సాడ్గా ఫీల్ అవ్వకు, ఏం జరగదులే అని మనసులోనే అనుకుంటాడు. రిషి దియా వైపు చూసి, దియా అది డాక్టర్, సారీ నేను అది మ్యారేజ్ అరేంజ్మెంట్స్. It's okay అన్నయ్య, ఏం పర్వాలేదు, నేను ఇంటికి వెళ్ళిపోతానులే, you take care. అది కాదు దియా అని రిషి అంటుంటే, ఏ డాక్టర్ రిషి అని మను అడుగుతాడు. డాక్టర్ కేతన్, నేను చాలా ట్రై చేసి ట్రై చేసి రిక్వెస్ట్ చేస్తే ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారు, ఆయన అపాయింట్మెంట్ దొరకడం మళ్ళీ కష్టం అని రిషి అంటాడు. అయితే అదే ఇంపార్టెంట్ రిషి, ఫస్ట్ నువ్వు తన్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు అని మను అంటాడు. అదేం పర్లేదు అన్నయ్య వద్దు అని దియా అంటుంది రిషిని. ఇది నీకు చాలా అవసరం దియా, కాకపోతే వసు I mean Vasudhara. లేదన్నయ్య నాకేం ప్రాబ్లం లేదు, ఫస్ట్ తన విషయం చూడు, ఇప్పటికే తను నీ మీద చాలా కోపంగా ఉంది. వాళ్ళిద్దరు డిస్కషన్ విని మను సరే అయితే దియాన్ని నేను తీసుకెళ్తానులే చెకప్కి అంటాడు. Thanks bro, నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు, తను నా బేబీ సిస్టర్, ప్లీజ్ తన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి దియా హ్యాండ్ మను చేతిలో పెట్టి రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Okay guys, that's it for today. Thank you for listening. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, నచ్చని వాళ్ళు మాత్రం.
వాళ్ళు మాత్రం సారీ నిజంగా గాయస్, ముందే చెప్పాను ఈ ఎపిసోడ్ చాలా హర్ట్ అవుతారు అనేసి. ప్లీజ్ వినొద్దన్న విన్న వాళ్ళందరూ మీరు హర్ట్ అవ్వకండి. Take care, bye.